ఏమైందిరా తమ్ముడు? ఏమైందిరా? చెప్పలేదేంట్రా?
ఫోన్ చేద్దామంటే కూడా ఓపిక లేదన్నయ్య. ఫోన్ అక్కడెక్కడో ఉందన్నయ్య.
లే, హాస్పిటల్కి వెళ్దాం రా.
ఓపిక లేదన్నయ్య.
పద తమ్ముడు, హాస్పిటల్కి వెళ్దాం.
అన్నా, ఇంకెంత దూరం అన్నా?
వచ్చేసాం హాస్పిటల్కి, ఇక్కడే. ఏమైందండి? జ్వరం వచ్చింది సార్. సరే అండి.
చెప్పాలి కదా, చెప్పమని చెప్పింది కదా సార్.
వెయిట్ చేయండి, డాక్టర్ వస్తారు.
Okay sir.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఇక్కడ కూర్చో బాబు. ఏమైంది బాబు?
జ్వరం వచ్చింది సార్.
అలా ఎలా వచ్చింది?
అది తెలిస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తాను సార్?
బాబు, కొంచెం ముందుకు రా.
సార్.
సిద్ధతి. వెనకాల తిరుగు.
మర్చిపోయాను సార్.
మెడిసిన్ రాస్తున్నాను.
సరే సార్.
ఈ టాబ్లెట్స్ తేపు.
సార్, ఈ టాబ్లెట్స్ సార్. ఈ చాక్లెట్స్ ఎందుకు సార్?
నాకు ఒక కొడుకు చాక్లెట్ అడుగుతున్నాడు.
ఫైవ్ స్టార్ ఎందుకు సార్?
ఈ ఫైవ్ స్టార్ తినకపోతే నాకు ట్రీట్మెంట్ చేయరాదు.
సార్, మా తమ్ముని మంచిగా చూడండి సార్.
నువ్వా డాక్టర్ నేనా? ఇక్కడ కూసో కూసో.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
సార్, అంత కోపానికి రాకండి సార్.
సరేలే.
ఏం డాక్టర్ సార్?
నర్స్, ట్యాప్ దగ్గరకు పోయి ఉప్పు నీళ్ళు తీసుకురాపో.
Okay sir. Sir, tap పని చేయట్లేదు సార్.
నర్స్, 1 మంత్ బ్యాక్ ఎక్కడున్న ఉప్పు నీళ్ళు తీసుకురా.
Okay sir.
ఇప్పుడు కూడా ఉన్నాయి 1 మంత్ బ్యాక్ వాటర్. వీడేం డాక్టరా ఏమో.
సార్.
ఉప్పు నీళ్ళు ఎందుకు సార్?
ఎందుకే నీకు? నువ్వా డాక్టర్ నేనా?
సార్.
నీకెందుకే? నువ్వా డాక్టర్ నేనా?
Intelligent fellow.
Nurse, పేషెంట్ని అక్కడ అనుకోవద్దు.
Sir.
Okay sir.
రండి సార్.
రండి సార్. ఈ రగ్గు మీ తమ్ముడికి ఇచ్చేసి.
డాక్టర్.
నర్స్, చేతులు గట్టిగా పట్టుకో.
సార్, డబ్బు ఎందుకు సార్?
దీంతో నరాలు రోల్ చేయాలి బాబు.
ఏం కాదు తమ్ముడు అయితే, ఏం కాదు తమ్ముడు, ఏం కాదు తమ్ముడు, ఏం కాదు.
ఈ మురికి నీళ్ళు నాకెందుకు ఎక్కించింది సార్?
ఈ వాటర్లో పురుగులు ఉంటాయి. నేను అన్నం నుంచి లోపలికి వెళ్ళి జనాన్ని తింటాయి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అదేదో వాటర్ నేను తాగేవాడిని కదా సార్.
తాగితే డైరెక్ట్ పొట్టలోకి వెళ్తాయి బాబు.
అసలు ఎవడ్రా నువ్వు? యాడి నుంచి మాట్లాడుతున్నావు?
వీడేం డాక్టర్ అన్నయ్యా?
అప్పుడే అయిపోలేదు, పార్ట్ 2 కూడా ఉంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్.